Bapatla Suryalanka కేంద్రీయ విద్యాలయలో చోటు చేసుకున్న ఒక సంఘటనతో 24 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. సైన్స్ ల్యాబ్లో అనుకోకుండా ప్రమాదకర వాయువులు విడుదల కావడంతో ఈ సంఘటన చోటు చేసుకుంది. బాపట్ల కేంద్రీయ విద్యాలయంలో శనివారం ప్రమాదం చోటు చేసుకుంది. ఊపిరి ఆడకపోవడంతో పలువురు ల్యాబ్ నుంచి బయటకు పరిగెత్తారు. మరికొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురవడంతో ఉపాధ్యాయులు వారిని బాపట్ల ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. ఈ ఘటనలో 24 మంది విద్యార్థులు అస్వస్థతకు గురవడంతో ప్రస్తుతం వారికి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం వారికి ఎటువంటి ప్రమాదం లేదని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సిద్ధార్థ వెల్లడించారు. దీనిపై bapatla jilla జాయింట్ కలెక్టర్ సుబ్బారావు బాపట్ల ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. విద్యార్థులను పరామర్శించారు. వైద్యులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.
అబ్బాయిలు చెప్తారు వెళ్తే ఏమైంది, అబ్బాయి ఇట్లా అందరూ తీసుకెళ్ళి అందరు ముక్కుల దగ్గర పెట్టాడు. ముక్కుల దగ్గర పెడితే అందరికీ శ్వాస వచ్చేసి అది లోపలికి వెళ్ళిపోయి కొంతమంది బాగానే ఉండారు, ఇంకొంతమందికి ఇట్లా అదే ఊపిరాడక ఇట్లా అయిపోయింది.
ఏం తీసుకొచ్చింది?
ఆ స్మెల్ వల్ల ఫస్ట్ క్లాస్లో స్మెల్ స్ప్రెడ్ అయిపోయింది. తర్వాత లంచ్ బ్రేక్లో ఇద్దరు అమ్మాయిలకి ఫిట్స్ లాగా వచ్చేసింది. వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారో తెలియదు నాకు.
Okay.
అయితే తర్వాత లంచ్ బ్రేక్ అయితే ఒక బ్లూ ఉంది కదా, అయితే ఒక అబ్బాయి అది తీసుకొని వెళ్ళి అందరూ నోటి దగ్గర పెట్టుకోవాలంట.
Okay sir, okay.
నోటి దగ్గర పెడితే అందరికీ.
అందరికి స్మెల్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయారు.
ఓకే, ఇది ల్యాబ్లో జరిగిందా, క్లాస్ రూమ్లో జరిగిందా?
క్లాస్లో.
క్లాస్ రూమ్లో అంటే.
మీరు చూపించిన పార్టీ లేదమ్మా, అది ఎక్కడ తీసుకున్నారు పార్టీ? అది పౌడర్ లాంటిది మీరు చూపించిన వాళ్ళకి పౌడర్ మీకు ఎక్కడ నుంచి?